అండి అండి.
హెల్మెట్ ధరించండి, హెల్మెట్ ధరించండి, హెల్మెట్ ధరించండి, హెల్మెట్ ధరించండి, హెల్మెట్ ధరించండి, హెల్మెట్ ధరించండి, హెల్మెట్ ధరించండి.
ఏ వీడియో పక్కన పెట్టరా. ఏ.
హెల్మెట్ ధరించండి, హెల్మెట్ ధరించండి, హెల్మెట్ ధరించండి, హెల్మెట్ ధరించండి, హెల్మెట్ ధరించండి, హెల్మెట్ ధరించండి, హెల్మెట్ ధరించండి.
లేపమాకు లేపమాకు.
హెల్మెట్ ధరించండి, హెల్మెట్ ధరించండి, ట్రాఫిక్ రూల్స్ పాటించండి.
Wear helmet, wear helmet. Traffic rules పాటించండి. ట్రాఫిక్ రూల్స్ పాటించండి. ట్రాఫిక్ రూల్స్ పాటించండి. ట్రాఫిక్ రూల్స్ పాటించండి. అందరూ లెఫ్ట్ సైడ్ రావాలి. లెఫ్ట్ సైడ్కి వచ్చేయండి అందరూ. Helmet, wear helmet, wear helmet. Traffic rules పాటించండి. ట్రాఫిక్ రూల్స్ పాటించండి. ట్రాఫిక్ రూల్స్ పాటించండి. ట్రాఫిక్ రూల్స్ పాటించండి. Wear helmet, wear helmet, wear helmet. Traffic rules పాటించండి. ట్రాఫిక్ రూల్స్ పాటించండి. ప్రమాదాలు నివారించండి. ట్రాఫిక్ రూల్స్ పాటించండి. ట్రాఫిక్ రూల్స్ పాటించండి. ట్రాఫిక్ రూల్స్ పాటించండి.
హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.